ప్రైజ్ మీ అందరికి వందనాలు. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. రెండింతల ఆశీర్వాదం యోబుకు వచ్చింది. అతని పరిస్థితి బాగలేనప్పుడు చూసిన వాళ్ళందరూ ఏమన్నారు? ఎంత కీడు అనుభవిస్తున్నావని, ఏదో పాపం చేసి ఉంటావు, యవ్వన కాలమందు కుమారులు చనిపోయారంటే యోబు నువ్వేదో పాపం చేసి ఉంటావు అని చెప్పేసి ముఖ్య స్నేహితులే యోబుని అవమానపరిచారు. ఎన్నో మాటలు మాట్లాడారు యోబుని పరిస్థితి బాగలేనప్పుడు. ఈరోజు నీ పరిస్థితి బాగలేకపోతే ఎంతోమంది ఎన్నో మాటల ద్వారా, ఒకళ్ళు నువ్వు భక్తి కలుగున్నా కూడా, నువ్వు భక్తి కలుగుంటే నువ్వు ఎందుకు దీవించబట్టలేదు, నీలో వాక్యం ఉంటే ఎందుకు ఆశీర్వదించబడవు, నీకెందుకు ఇలాంటి నష్టం కలుగుతుందని చెప్పేసి అనేక మంది అనేవాళ్ళు ఉంటారు. కానీ యోబు నోటి మాట చేత కూడా పాపం చేయాల. కుటుంబంలోంచి తన భార్య ద్వారా దేవుని దూషించి మరణం కమ్మని చెప్పి యోబు భార్య అన్నా కూడా యోబు ఈ విషయాల్లో ఎందులో కూడా నోటి మాట చేత కూడా పాపం చేయాల. యోబు యథార్థత కలిగి ఉన్నాడు. యోబును దేవుడు రెండింతలుగా ఆశీర్వదించాడు. Praise the Lord.